Welcome to J News. రైతులు యాంత్రీకరణను ఉపయోగించి అధిక దిగుబడులు సాధించవచ్చని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ వెల్లడించారు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధన సహా సంచాలకులు, ఉత్తర కోస్తా మండలం రాగోలు వ్యవసాయ పరిశోధన స్థానం మరియు వ్యవసాయ శాఖలు ఏర్పాటు చేసిన వ్యవసాయ యాంత్రీకరణ మేళా ప్రారంభానంతరం రాగోలులో గురువారం ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెరుగైన వ్యవసాయ యాంత్రీకరణపై రైతుల అవగాహన పెంచుకోవాలన్నారు. యాంత్రీకరణతో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించాలన్నారు. చిన్న సన్నకారు రైతులు అన్ని రకాల యంత్రాలను వినియోగించుకోవచ్చన్నారు. గతంలో వ్యవసాయానికి పెట్టుబడి ఎక్కువగా ఉండేదని, యాంత్రీకరణపై దృష్టి సారిస్తే తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఆర్జించవచ్చన్నారు. నరసన్నపేట నియోజకవర్గం శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ అందరికీ అన్నం పెట్టే రైతు పస్తులు ఉన్న పరిస్థితి ఉందన్నారు. యాంత్రీకరణలో రైతులు అవగాహన పెంచుకుని సాంకేతిక టెక్నాలజీ వినియోగించుకోవాలని, సన్న చిన్నకారు రైతులు యాంత్రీకరణాలను సబ్సిడీపై తీసుకుంటే వ్యవసాయ పనులకు వినియోగించుకోవచ్చన్నారు. ప్రభుత్వ సహకారంతో పదవ తరగతి, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు శిక్షణ తీసుకుని ఉపాధి అవకాశాలు పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ are Sharada Jayalakshmi, పరిశోధక సంచాలకులు డాక్టర్ పివి సత్యనారాయణ, డాక్టర్ ప్రమీలారాణి, వ్యవసాయ శాఖ జేడి శ్రీధర్, నాబార్డు డీడీఎం రమేష్ కుమార్, ఇతర పరిశోధకులు, వ్యవసాయ శాఖ అధికారులు, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల ఆత్మపిడీలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం తడిసిపోతుంది.
ఆహా. కొద్దిగా అవి కనిపించాలండి. ఆ పైనుండి ఫార్మా క్రాప్.
మన ప్రాంతానికి సుపరిచితులు సైంటిస్ట్ గారు అయినటువంటి సత్యనారాయణ గారికి, అలాగే మన జేడీ గారికి, అలాగే కోరమండల్ సంస్థ తరపున వచ్చినటువంటి వారికి, అలాగే వ్యవసాయ నిశ్చితులైనటువంటి చాలామంది సైంటిస్టులు వచ్చారు, ప్రొఫెసర్స్ వచ్చారు. వివిధ స్థాయిలో ఉండే అధికారులారా, పత్రికా విలేకరులారా, ముఖ్యంగా నా తోటి రైతు సోదరులకి నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం చాలా శుభపరిణామం. అయితే ఓ రకంగా వాతావరణం మనకి సహకరించకపోయినా రైతులకి పులకింతనిచ్చింది, ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మరి ఓ పక్క సంతోషం, ఓ పక్క కార్యక్రమం కలిపి ఇంకా బాగా జరగవలసిందనే ఒక ఆతృత. అయినా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మనం పెట్టుకోవడానికి మన మంత్రి గారే ఇవాళ మన జిల్లా శాసనసభ్యులైనటువంటి అచ్చెన్నాయుడు గారే అగ్రికల్చర్ మినిస్టర్ కాబట్టి వారు వస్తారు, వారితో కలుసుకుంటాం. మరి ఈ జిల్లాకి ఏవైతే రైతులకు ఉపయోగపడతాయో ఆ విధమైన ఎక్విప్మెంట్స్ని, పరికరాల్ని మంది రైతులు రావడానికి ఉత్సాహం చూపించినప్పటికీ మరి వర్షాభావం రాలేదు. అలాగే గౌరవ మంత్రి గారికి కలిపి మరి నిన్న క్యాబినెట్ రాత్రి జరిగింది. మళ్ళీ మన చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు కలిపి అనుకోని పరిస్థితుల్లో అతను కలిపి రాలేని పరిస్థితి ఉన్నప్పటికీ ఇవాళ రైతాంగ సోదరులు చాలా మంది వచ్చారు, చాలా సంతోషం. వారందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ రైతు పరిస్థితి పాపం ఆనందకాలం కష్టం, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే నిష్ణాతులు అవ్వచ్చు, ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇవాళ అన్నం పెట్టిన రైతు వాడికే తిండికి లేని దుస్థితిలో ఉన్నాడు. చాలా దుర్భరమైన పరిస్థితుల్లో కాలం వెళ్ళబుచ్చిన పరిస్థితి ఉంది. దానికి కారణం ఏమిటి, దాన్ని ఎలాగ అధిగమించాలంటే ముఖ్యంగా ఈ సెమినార్ యాంత్రీకరణ ఎగ్జిబిట్ చేస్తూ రైతుల్లో అవగాహన కల్పిస్తూ మరి రైతుల్ని ప్రోత్సహిస్తూ మరి ఇది అధిగమించడానికే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇవాళ రైతు అయితే ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో చిన్న సన్నకారు కమతాలు ఎక్కువ ఉన్నాయి. యంత్రాలు స్వచ్ఛందంగా వాడు కొనుక్కునే పరిస్థితి కలిపి చాలా తక్కువ ఉంది. అందువల్ల ప్రభుత్వం తరపున కలిపి సహాయ సహకారాలు సబ్సిడీ రూపేణా విరివిగా అందించాలి. గడిచిన ఐదు సంవత్సరాలు అయింది, రైతు గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఓ పక్క సాగునీరు సమస్యలు, ఓ పక్క మెకనైజేషను, మరి దానికి సంబంధించిన సబ్సిడీ లేక రైతు కొనుక్కోలేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మన రైతాంగం అనుభవించాలి ఈ రాష్ట్రంలో. ఇవాళ మా ఎన్డీఏ ప్రభుత్వం మంది వచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు, అలాగే రైతు కుటుంబం నుంచి వచ్చి ఒక డైనమిక్ మినిస్టర్గా మన అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. తప్పనిసరిగా రైతాంగానికి సన్న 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 చిన్నగా రైతాంగానికి రైతాంగానికి మేలు జరిగే విధంగా ఏదైతే మెకనైజేషన్ ఉందో దానిపైన తప్పనిసరిగా ఈ ప్రభుత్వం రైతాంగానికి అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తుందని విశ్వాసం శాసనసభ్యుడిగా నాకుంది. అది కలిపి గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సహకారంతో రైతాంగానికి కావాల్సిన ఏవైతే వ్యవసాయ పనిముట్లు ఉన్నాయో అవి అందించడంలో చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడే మన తిరుపతి కంపెనీస్ ఉన్నాయి. ఇవాళ మెకనైజేషన్ మీద చాలా కంపెనీ రైతాంగంలో చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మరి ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క కంపెనీస్ కలిపి ఈ మెకనైజేషన్ చాలా మంది కొన్ని రకాలైన ఎక్విప్మెంట్ తెస్తారు. తెచ్చిన తర్వాత ఆపరేట్ చేయడానికి ఇవాళ డోర్ల మీద ఎలాగైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారో మిగతా మెకనైజేషన్ మీద కలిపి రైతుల తాలూకా పిల్లలు చదువుకొని ఉండి వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇరవై వేలు పాతిక వేలు కట్టుకొని వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇంకా అవసరమైతే వాళ్ళకి వృత్తి కలిపి ఇవ్వాల్సి ఉంటుంది.
అందువల్ల ప్రభుత్వ దృష్టిలో కలిపి మేము పెడతాం. ప్రభుత్వ సహకారం కొంత తీసుకుంటూ ఎవరైతే కంపెనీస్ ఉన్నాయో ఈ సిఎస్ఐ యాక్టివ్స్ కింద వాళ్ళు కలిపి కొంత తోడ్పాటును అందించి ఈ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఏదైతే మనం మెకనైజేషన్కి ప్రోత్సాహాన్ని అందిస్తున్నామో ఆ మెకనైజేషన్ను పూర్తిగా అవగాహన అనుకుండి ఆ పనిముట్లు కలిపి వాడుకునే విధంగా అవి కార్యక్రమాన్ని రూపొందించడానికి అవసరం ఉంటుంది. కాబట్టి దాని మీద కలిపి ఆలోచన చేయవలసిందిగా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు కోరమండలంలో వచ్చారు. అన్ని ప్రోగ్రామ్స్కి కొంత కేటాయిస్తే, ప్రభుత్వం నుంచి కొంత కేటాయిస్తే యూనివర్సిటీస్ కలిపి ఆ కార్యక్రమాన్ని ఎవరైతే రైతు పిల్లలు ఉన్నారో వాళ్ళు టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ పాస్ అయ్యి ఉన్న వాళ్ళకి ఈ మెకనైజేషన్ మీద ట్రైనింగ్ ఇస్తే మరి అవి కలిపి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఎందుకు కారణం చేసి చెప్తున్నానంటే చిన్న చిన్న పరికరాలు అయితే సన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులు కొనుక్కోగలరు. పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ ఉన్నాయి, అని లక్షలు ఇచ్చుకోవడం అంటే సాధ్యం కాదు. దాన్ని గ్రూపులుగా ఏర్పాటు చేసుకొని ఆ గ్రూపుల ద్వారా కొనుక్కునే పరిస్థితి.
ఈరోజు అన్ని మెకనైజ్డ్ కంపెనీస్ రావడం జరిగింది. అలాగే ఆచార్య ఎన్జి రంగా వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు. వారికి కూడా అలాగే సీనియర్ శాసనసభ్యులు నరసన్నపేట శ్రీ బగ్గు రమణమూర్తి గారు, ఇతర సైంటిస్టులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు, అలాగే స్టూడెంట్స్, ఇతర నైరా కళాశాల డీన్ గారు, ఇతర అధ్యాపకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రావాల్సింది. నిన్న క్యాబినెట్ జరిగింది. ఈ రోజు కూడా సీఎం గారితో స్పెషల్ మీటింగ్ వల్ల రాలేకపోవడం, అలాగే అక్కడ కూడా కేంద్ర మంత్రి గారు రాత్రి పన్నెండు వరకు మోడీ గారితో మీటింగ్ వల్ల రాలేకపోయారు. అదొకటి. ఒక పక్కనైతే ఈరోజు భారీ వర్షం ఎవరు ఊహించలేదు. గత ప్రయాసాలు కోర్చి ఈరోజు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఐదు వేల మందికి భోజన వసతి కల్పించారు. అలాగే పెద్ద ఎత్తున స్టేజ్ వేసి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా ఈ రోజు ఈ హాల్లో మూడు వందల మంది, నాలుగు వందల మంది మాత్రమే కూర్చోగలిగాం. ఎందుకంటే వరుసగా వర్షం వల్ల. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరింత మెరుగైన సదస్సు పెద్ద ఎత్తున మనం ఏర్పాటు చేసుకుందామని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఎవరైతే రైతు కమిటీల నుండి కానీ, అలాగే సొసైటీస్ నుండి కానీ, రైతులు, వ్యవసాయ ప్రేమికులు ఎవరు పెద్ద ఎత్తున ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా రావడం జరిగింది. వారి కోసం ఇక్కడికి రీసెర్చ్ చేస్తున్నటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది కనుక ఒక పది నిమిషాల పాటు వారి యొక్క సందేశం మనకి వినిపిస్తారు. ఎలాగా మెరుగైన యాంత్రీకరణ పద్ధతి ద్వారా మెరుగైన వ్యవసాయం ఎలాగ చేయాలనేది దానిపైన అవగాహన కల్పిస్తారు మనకి. సో ఒకసారి పదిహేను నిమిషాల పాటు మీరు ఉన్న తర్వాత వక్తలు మాట్లాడిన తర్వాత మొత్తం అంతా ఒక హాఫ్ అన్ అవర్లో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం ప్రోగ్రామ్ కంప్లీట్ చేసేద్దాం. మీరందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా డాక్టర్ పివి సత్యనారాయణ గారికి ఇస్తున్నాను. ఈయన గతంలో ఇక్కడ పనిచేశారు, ఇప్పుడు ఎన్జి రంగంలో డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన ఇక్కడ ఈ ఈ మన శ్రీకాకుళం జిల్లా పైన, వ్యవసాయ రంగం పైన, అలాగే నార్త్ కోస్టల్ ఆంధ్ర పైన కూడా ఆయనకి అవగాహన ఉంది. సో అందుకే ఈరోజు ఇది ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. సో ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాను.